దేవర సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టిన ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 సినిమాతో బాలీవుడ్ పై యుద్ధం ప్రకటించాడు. ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడంతో ఇప్పుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేయబోయే సినిమా షూటింగ్లో అటెండ్ అవుతున్నాడు. ఎప్పుడో ఈ సినిమాకు పూజా కార్యక్రమాలు మొదలైనా ఇప్పటి వరకు షూటింగ్కు మాత్రం వెళ్ళలేదు. అయితే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం ఈ సినిమా షూటింగ్ ప్రశాంత్ నీల్ కొంత కంప్లీట్ చేశాడని, త్వరలోనే ఎన్టీఆర్తో షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నాడని ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఫిబ్రవరి 2nd week నుంచి ఈ సినిమా షూటింగ్ సెట్స్ మీదకు వెళ్తుందని వార్తలు వచ్చాయి. ఇక ఈ సినిమా గురించి రోజుకో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. ఈ నెల రెండో వారంలో జరిగే షెడ్యూల్లో ఎన్టీఆర్ కూడా షూట్లో జాయిన్ అవుతున్న విషయం క్లారిటీ ఉన్నా సరే మరికొన్ని వార్తలు బయటకు వచ్చాయి. ఇక లేటెస్ట్గా వస్తున్న ఒక అప్డేట్ ప్రకారం ఎన్టీఆర్తో ఒక మాస్ సాంగ్ను ప్రశాంత్ నీల్ ప్లాన్ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. మాస్ ఆడియన్స్ను అట్రాక్ట్ చేసే విధంగా ఈ సాంగ్ను ప్లాన్ చేశాడని వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉన్నా సరే ఆ టైటిల్ కాకుండా మరో టైటిల్ను ఫైనల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. డ్రాగన్ సినిమాను ఎన్టీఆర్ కెరియర్లోనే బిగ్గెస్ట్ సినిమాల్లో ఒకటిగా చేయాలని తాను ప్రయత్నం చేస్తున్నట్లు ఇప్పటికే ప్రశాంత్ నీల్ అనౌన్స్ చేశాడు. ఈ సినిమా స్క్రిప్ట్ కోసం ప్రశాంత్ చాలా కష్టపడుతున్నాడు. గతంలో వర్క్ చేసిన సినిమాల కంటే ఈ సినిమా కోసం ఎక్కువగా టైం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ సినిమాలు అన్నిటిలోనూ the best cinema అవుతుందని అంచనాలున్నాయి. ఆడియన్స్ ఊహించని రేంజ్లో ఈ సినిమాను తీస్తున్నానని ఎన్టీఆర్పై అభిమానంతో ఈ సినిమా చేస్తున్నా అంటూ కమెంట్ చేశాడు డైరెక్టర్. భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ను తీసుకుంటున్నాడు. ఆ తరువాత ఒక కీలక పాత్ర కోసం శివరాజ్ కుమార్ని కూడా ఇప్పటికే ఫైనల్ చేశారు. త్వరలోనే ఆయన కూడా షూటింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. ఎన్టీఆర్ ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉన్నాడు. రీసెంట్గా వార్ 2 షూటింగ్ కంప్లీట్ అవ్వడంతో తిరిగి హైదరాబాద్ వచ్చేశాడు. ఈ సినిమాను ఒకేసారి కన్నడ, తమిళ, తెలుగు భాషల్లో షూటింగ్ చేయనున్నారు. ఎన్టీఆర్కు దేవరా సినిమా తర్వాత కన్నడ సినిమాలో మార్కెట్ భారీగా పెరిగింది. అక్కడి నుండి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాడు ఎన్టీఆర్.